పాఠశాలకి ఆఖరి పనిదినం. మళ్ళా జూన్ 12వ తేదీన పాఠశాల ప్రారంభమవుతుంది. అంతవరకు మీకు వేసవి సెలవులు ఇవ్వడమైనది. ఈరోజు ప్రత్యేకత ఏంటి? మన చేతిలో ఉండవలసినటువంటిది సెల్ ఫోన్ కాదు, పుస్తకం. ఆ పుస్తకం గురించి గొప్పతనాన్ని వివరించేటటువంటి ప్రపంచ పుస్తక దినోత్సవం. పుస్తకం అంటే ఏంటి? మనకి ప్రపంచాన్ని పరిచయం చేసేటటువంటిదే పుస్తకం. ఎలా చదవాలో, ఏమి చదవాలో, ఏమి చదవకూడదో తెలిపేటటువంటిదే పుస్తకం. పుస్తకం మనకొక అనుభవం, జ్ఞానవంతులు కావడానికి దోహదపడేటటువంటిది పుస్తకం. పుస్తకాల్లో ఉండేటటువంటి మంచి విషయాల్ని మనం గుర్తుంచుకొని పాటిస్తే మనకి అనేకమైనటువంటి సుగుణాలు, సద్గుణాలు ఎలా మలుచుకోవాలో తెలిపేటటువంటి చక్కటి ఉపయుక్తకరమైనటువంటి పరికరం పుస్తకం. పుస్తకం హస్తభూషణం, చేతికి అందాన్ని ఇచ్చేటటువంటిది పుస్తకం. వాచీలు, బ్రాస్లెట్లు, సెల్ ఫోన్లు కాదు పుస్తకం. విద్యార్థికి ఖచ్చితంగా చేతిలో పుస్తకం ఉండాలి. అప్పుడే వాడు చదువుకుంటున్నవాడు అని ఉంటుంది. కనుక పుస్తకాలు తీసి చదవండి. టెక్స్ట్ పుస్తకాలే కాదు, మీరు పేపర్ తీసి చదివినప్పటికీ ఏదైనా కూడా చదువుతూ ఉండడం అనేటటువంటిది చేస్తున్నారు. ఆ చదవడానికి ఉపయోగపడేటటువంటిదే పుస్తకం. దాన్ని గ్రంథం అంటారు. కనుక పుస్తక పఠనం అనేటటువంటిది మీరు అలవర్చుకోండి. మనకి బెస్ట్ హాబీ ఏదంటే హాబీ రీడింగ్ బుక్స్. అదే మనకి చక్కటి స్నేహితుడు. పుస్తకం అనేటువంటిది మనకి ఒక స్నేహితుడు లాంటి వాడు, చక్కటి స్నేహితుడు, మనతో కలకాలం వచ్చేటటువంటి వాడు, మంచిని కోరేటటువంటి వాడు. ఓకే, అందరూ కూడా సెలవులో పుస్తకాలు తీసి నేర్చుకోండి. చదవడం, రాయడం అనేటువంటివన్నీ కూడా నేర్చుకుని వచ్చే తరగతికి అన్ని సామర్థ్యాలు సాధించేటటువంటి విధంగా నేర్చుకునండి. ఓకే.